రెండో విడత దళిత బంధు కోసం లబ్ధిదారులు తమ ఆందోళనలో ఉధృతి పెంచారు. వెంటనే రెండో విడత విడుదల చేయాలంటూ దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో లబ్ధిదారులు సీఎంఓ కార్యాలయానికి స్పీడ్ పోస్ట్ ద్వారా దరఖాస్తులు పంపించారు. ఈ నెల 9వ తేదీన జరిగిన దళిత బంధు సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు రెండో విడత రాని లబ్ధిదారుల ఆధార్, బ్యాంకు పాస్బుక్ జిరాక్సులతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి వినతిపత్రం జతపరిచి సుమారు 3700 దరఖాస్తులను దళిత బంధు సాధన సమితి సభ్యులు పోస్టులో పంపించారు. దీనికి సంబంధించిన అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి మా సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొలుగూరి సురేష్, మంద రాజేష్, కోలుగూరి నరేష్, రామంచ రాకేష్, అకినపల్లి ఆకర్షణ్, నాగరాజు, రక్షిత్, దీపక్, కె సతీష్, బండారి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
హుజురాబాద్ నియోజకవర్గంలోని రెండో విడత రాని దళిత బంధు లబ్ధిదారులతోటి 9 తారీఖు అనగా శుక్రవారం రోజు ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. 3700 వరకు దరఖాస్తులు వచ్చినాయి మాకు. ఆ దరఖాస్తులు మొన్న రెండవ శనివారం నాడు గవర్నమెంట్ ఆఫీస్ లేదు, నిన్న ఆదివారం నాడు లేదు. ఈరోజు అనగా సోమవారం నాడు ఈ లబ్ధిదారులు ఇచ్చిన ప్రతి దరఖాస్తును తెలంగాణ రాష్ట్ర సచివాలయం సీఎంఓ ఆఫీస్కు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చిన ప్రతి లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించాలి. మనది ఈ పోరాటం ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో తీసుకునే మిగతా కార్యక్రమాలకు మీరు సిద్ధపడి ఉండాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం.